హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? సో ఏకాదశి కదా, ఏకాదశికి నదులల్లో సముద్రాలలో ఎక్కడైనా దగ్గరలో మనకి ఏది ఉంటే అది అక్కడ స్నానం చేయాలి కదా, చాలా మంచిది వాతావరణాన్ని బట్టి గిట్ట. సో మేము గిట్ట వచ్చామన్నమాట. ఎప్పుడైనా సాగర్ వెళ్తాం మేము, కానీ ఈసారి నీళ్ళు ఫ్లో తక్కువ ఉంది, ఎక్కడైనా అసలు వాటర్ లేదు కదా, అందుకోసమని ఇక్కడైతే కన్ఫామ్గా వాటర్ ఉంటాయని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ టైం మేము రావడం అయితే ఫస్ట్ టైం అడవి దేవులపల్లి అని ఇక్కడికి వచ్చాము. బాగుంది, ఇది గిట్ట సాగర్కి సంబంధించిందేనంట. చాలా బాగుంది అసలు. వాటర్ అయితే బాగున్నాయి, ఎక్కువ లేవు, మన నడుము కాడి వరకునే మంచిగా మంచి పిల్లలతోటి అందరితో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది. సాగర్లో గిట్ట నీళ్ళు వదులుతారండి స్నానాలకు ఆ టైంకి, కానీ ఒకవేళ ఉన్నాయో లేవో అని ఈసారి అయితే ఇటు వచ్చేసామన్నమాట. వాటర్ అయితే చాలా బాగున్నాయి, మస్తు ఎంజాయ్ చేసాం అసలు. సో ఇప్పుడైతే స్నానాలు చేసి అయితే వెళ్దాం.
ఓకేనా? అయిపోయిందా?
ఇప్పుడైతే స్నానం చేసి అయితే వచ్చేసాం అనమాట. సో గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్దాం అంటే ఇంటికానే స్నానాలు చేసి అయితే వస్తారు అందరూ. అంటే నేను ఇంకా అక్కడ డ్రెస్ మార్చుకోవడానికి అవైలబుల్గా లేదని తొందరగా ఆరిపోయేలాంటి డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ మార్చుకోవడం చాలా ఇబ్బంది, అందులో ఏకాదశి మూమెంట్లో ఫుల్ గాలులు వస్తుంటాయి, ఇంకా అందుకనే మార్చుకోవడం ఇబ్బంది అవుతుందని నేనైతే అది పట్ల డ్రెస్ వేసుకొని వచ్చాను ఆరిపోవాలని అలా అనమాట. అందుకని నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకోలేదు, స్నానం చేసి వచ్చేసాము. మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే తింటున్నాం అనమాట.
ఆమ్, అక్కడ అన్నదానం గిట్ట చేస్తున్నారు, కానీ ఇంకా అన్నదానం మేము తెచ్చుకున్నాం కదా అని మేమే తిన్నాం అనమాట. ఇంకా అది ఎందుకు అని ఇంకా మా కాడ మిగిలింది గిట్ట కొంచెం ఇచ్చేసాము అక్కడ. ఇంకా ఎలా ఎలాగో ఆడ తిన్నా అవి ఇచ్చేసి వచ్చేటోళ్ళం అని ఇంకా మాయే తినేసాము. తినైతే ఇంకా వెళ్తున్నాం అనమాట.
తింటారా బీకుతారు కానీ
ఇప్పుడైతే మేము అరుసా
అడిగాలరా అవి గితలా ఉంటాయి, లోపల గింజలు ఉంటాయి.
లేదు, అది ఇప్పుడైతే మేము స్నానాలు చేసి ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. బాయ్. మీరందరూ గిట్ట ఏకాదశి స్నానాలు చేశారు. సో ఇది అనమాట వీడియో.
చేసా చేసా.
ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. సబ్స్క్రైబ్. బాయ్ బాయ్ బాయ్.
ఏగా.